త్రిపురాంతకంలో తడాకా చూపిన YSRCPకి ఊపొచ్చింది. త్రిపురాంతకం ఎంపీపీ ఎన్నికల్లో సృజన లాంటి ఒక మహిళా ఎంపీటీసీ చూపిన చొరవతో ఆ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం కలిగింది. పోరాడొచ్చు, ఎదురొడ్డి నిలబడితే మన పార్టీ నిలదొక్కునే అవకాశం ఉంది అనేటువంటి అంచనా ఆ పార్టీ నేతలకు కలిగింది. అందుకు కొనసాగింపుగా ఇప్పుడు ఆదోని మున్సిపాలిటీ వ్యవహారం నిలుస్తోంది. ఆదోని మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని BJP MLA Parthasarathi స్కెచ్ చేశారు. దానికి తగ్గట్టుగా ఎటువంటి కష్టం లేకుండా ఉన్న చైర్మన్ని నేరుగా తమ పార్టీలో చేర్చుకుంటే మున్సిపాలిటీ బీజేపీ ఖాతాలో చేరిపోతుంది అని ఆయన అంచనా వేశారు. దానికి తగ్గట్టుగానే YSRCPకి చెందిన మున్సిపల్ చైర్మన్ శాంతని, ఆమె భర్తని బీజేపీలో చేర్చుకున్నట్టుగా కండువాలు కప్పారు. దాంతో ఇక ఇంకేముంది, మొత్తం ఆదోని మున్సిపాలిటీలో బీజేపీ చక్రం తిప్పే అవకాశం వస్తుంది అని ఎమ్మెల్యే పార్థసారథి ఆశించారు. కానీ ఎమ్మెల్యే ఒక రీతిని ఆశిస్తే YSRCP మరో దిశలో ఆలోచించింది. దానికి తగ్గట్టుగా స్కెచ్ చేసింది. అనేక చోట్ల YSRCP మేయర్లకి, చైర్మన్లకి అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కూటమి నాయకత్వం ప్రయత్నిస్తుంటే, ఇప్పుడు కూటమి నాయకురాలిగా మారిపోయినటువంటి ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ శాంత మీద YSRCP కౌన్సిలర్లే అవిశ్వాస తీర్మానానికి నోటీస్ ఇచ్చారు. ఈ అవిశ్వాస తీర్మానం జరగకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ చైర్మన్ పీఠం నుంచి తమ పార్టీలో చేరిన నాయకురాలు తప్పుకోవాల్సిన అవసరం రాకుండా చూడాలని పార్థసారథి గట్టిగానే ప్రయత్నం చేశారు. ఆయన చాలా తీవ్రంగా శ్రమించి అనేక మందిని తన వైపును తిప్పుకునే ప్రయత్నాలు చేసినప్పటికీ పార్థసారథి ప్రయత్నాలు ఫలించలేదు. YSRCPలో వచ్చినటువంటి ఉత్తేజంతో చాలామంది కౌన్సిలర్లు పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్నటువంటి వాళ్ళు కూడా వెనకడుగు వేశారు. బీజేపీలో చేరిపోతున్నారు అని ప్రచారం జరిగినటువంటి వాళ్ళు కూడా చివరి నిమిషంలో మనసు మార్చుకున్నారు. దాంతో ఏకంగా 36 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేయడంతో ఇప్పుడు శాంత పదవికి సెగ తగిలేసింది. BJP MLA Parthasarathi ఆశించిన దానికి భిన్నమైన ఫలితం వచ్చింది. BJP ఎమ్మెల్యే కంగు తినాల్సి వచ్చింది. తాను లెక్కలేసినట్టు దానికి అంచనాలకు విరుద్ధంగా వ్యవహారం ఉండడంతో ఆయన ఇప్పుడు కలత చెందుతున్నారు. ఆయనకు ఘోరమైనటువంటి అవమానం జరిగినట్టుగా ఆయన అనుచరులు కూడా భావిస్తున్నారు. బీజేపీకి లేని బలాన్ని ఊహించుకుని చేసినటువంటి ప్రయత్నం బెడిసి కొట్టినట్టుగా అందరూ అంచనా వేస్తున్నారు. దాంతో ఇప్పుడు ఆదోనిలో 36 మంది కౌన్సిలర్లు అవిశ్వాసానికి అనుకూలంగా తీర్మానం చేయడంతో చైర్పర్సన్ పోస్టు ఊడిపోయింది.
అనవసరంగా కెలుక్కుని లేనటువంటి బలాన్ని ఊహించుకుని అవమానానికి గురి కావాల్సిన పరిస్థితి బీజేపీకి వచ్చినట్టుగా చాలామంది ఇప్పుడు చెప్పుకొస్తున్నారు. దాంతో ఇప్పుడు YSRCP వ్యూహాత్మకంగా పావులు కదిపి పార్టీ ఫిరాయించిన చైర్మన్ని గద్దె దించేయడంతో కొత్త మున్సిపల్ చైర్మన్గా లోకేశ్వర్ అనేటువంటి నాయకురాలకి అవకాశం ఇస్తున్నారు. ఆమె సారథ్యంలో ఇప్పుడు YSRCP ఆదోని మున్సిపల్ పీఠాన్ని దక్కించుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. సరిగ్గా త్రిపురాంతకంలో ఎంపీపీ పీఠాన్ని దక్కించుకోవడం కోసం YSRCP ఏ రీతినైతే పోరాడిందో ఆదోని మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకోవడం కోసం కూడా అదే రీతిలో వ్యవహరించినట్టుగా కనిపించింది. అక్కడ ఇక్కడ YSRCPకి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం ఆ పార్టీ శ్రేణులకి ఉత్సాహాన్ని ఇస్తుంది.